కామారెడ్డి జిల్లా బాన్సువాడ విద్యార్థులకు చదువే ఆస్తి అని ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి అన్నారు. సోమవారం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో కాలేజ్ డే నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ విద్యార్థుల లక్ష్యాన్ని నిర్దేశించుకొని చదువుకుంటే ఉన్నత స్థానాలకు చేరుకుంటారన్నారు. కార్యక్రమంలో agro industries chairman Kasula Balaraju, principal incharge nodal officer Sheikh Salam, మాజీ మున్సిపల్ చైర్మన్ గంగాధర్, అంజిరెడ్డి, ఎజాజ్, విఠల్ రెడ్డి, శ్రీనివాస్, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఏమి లేనటువంటి అనాథలో పెరిగినటువంటి అమ్మాయి ఐఏఎస్ చదివి కలెక్టర్ అయితే అన్ని సౌకర్యాలు ఉన్నటువంటి మీరు తప్పనిసరి కావాలి. మీరు ఆ విధంగా కలిగినప్పుడే నాకు తృప్తి. నా ఇంట్లో నా మన్మరాలు, నా బిడ్డనో కొడుకు చదువుకొని పెద్దగా అయితే తృప్తి కాదు నాకు. మీరందరూ ఆ స్థాయిలో ఎదిగినప్పుడే నాకు నిజమైన తృప్తి అని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. మంచి పౌరులు కావాలి, సిటిజన్స్ కావాలి. ఈ దేశం మనది, ఈ రాష్ట్రం మనది. మీ చేతిలో పెడతాం ఇవన్నీ, దీన్ని కాపాడవలసిన బాధ్యత మీది. కాబట్టి ఈనాడు మంచి టీచర్స్ ఉన్నారు. సలాం గారు అమాయకులు, బోలా బాలా ఆద్మీ.
మీ టీచర్స్ బాగున్నారు, లెక్చరర్స్ బాగున్నారు, అంతా బాగానే ఉంది.
ఈ 5 నిమిషాలు 25 నిమిషాలు అయింది.
ఇక మీరు బాగా చదువుకోవడమే మీ వంతు. మనం ఒక కార్యక్రమం ముగిస్తున్నామని మీరు వెళ్తాము అంటున్నారు, మాకు పోవాలనిపిస్తుంది దీనికి వెళ్ళి.
క్లిప్. నేను అట్లనే వేస్తా మరి.
అందుకే మీతో ఉండడం మాకు సంతోషంగా ఉంది.
మొత్తం వేస్తా. వినేటోడు పూర్తి వినాలి కదా.
సంవత్సరం ఒకసారి మీ అందరితో కలిసే అవకాశం కలుగుతుంది, ప్రతినిత్యం కాదు ఇది.
లాస్ట్ క్లిప్స్ పంపాలి.
సంవత్సరం ఒకసారి మీ అందరితో కలుస్తాం. వచ్చే సంవత్సరానికి మీరు కొంతమంది ఇక్కడ ఉండరు, సెకండ్ ఇయర్ వాళ్ళు వెళ్ళిపోతారు.
మెమరీ ఎట్లా సాధ్యం అవుతుంది?
మళ్ళీ మేము ఎక్కడ చూడాలి? డిగ్రీ కాలేజీలో ఎక్కడ చూడాలి? మేము రుద్రులు చూడాలి.
256. చూడు ఎన్ని నిమిషాలు.
కాబట్టి సంవత్సరం ఒకసారి జరిగేటువంటి యొక్క మంచి పండుగ ఇది.
చూడు.
ఈ పండుగ వాతావరణంలో మీరందరూ చక్కగా
ఎంత జీబీ అయింది అది? చెప్పలేదు.
పాటలు ఆటలతో మమ్మల్ని అందరూ ఆనందించారు. ఇక ఆనందించాల్సింది ఇప్పుడు మిగిలింది మీ చదువుతో, మీ చదువుతో, మీ ప్రతిభతో బ్రహ్మాండంగా. నేను ఇవాళ ఏమంటున్నానో, రేపు భవిష్యత్తులో ఎదిగిన తర్వాత నేను ఏ వయసులో ఉన్నా మీరు నాకు ఫోన్ చేసి, సార్ మీరు ఆ రోజు చెప్పారు స్టేజ్ మీద, నేను డిగ్రీ పాస్ అయ్యాను, పీజీ పాస్ అయ్యాను, నేను తహసీల్దార్ అయ్యాను, ఎండిఓ అయ్యాను, ఆర్డీఓ అయ్యాను, డిఎస్పీ అయ్యానని మీరు కొంతమంది నాకు ఫోన్ చేసి చెప్పాల్సినటువంటి పరిస్థితి తెచ్చుకోవాలి. మీరందరూ
నమోదు చేయాలి.
చెప్తారా?
డైలాగ్ కొడుతుంది.
అవి చెత్త కాగితాలు, అవి చిత్తు కాగితాలు. అవన్నీ మన ఎంబడి వచ్చేది మనం చేసినటువంటి మంచి పనులే మన ఎంబడికి వస్తాయి. ఆ స్థాయికి రావాలనే భగవంతుని ప్రార్థిస్తూ अल्लाह मियाँ मैं ये मांगता हूँ, ये उर्दू मीडियम जो पढ़े सो हमारे बच्चे हैं, आप डिग्री पढ़ना, पीजी पढ़ना, अच्छे ओहदे पे काम करना है। आप अच्छे ओहदे पे आने के बाद मैं कहीं भी रहो, कैसे भी रहो, साहब आप स्टेज पे बोले थे, हम इंटर पढ़ रहे थे, आप एक बात बोले थे, आज मैं तहसीलदार बना हूं, मैं कलेक्टर बना हूं, मैं पुलिस बना हूं बोल के, मैं टीचर बना हूं, लेक्चरर बना हूं बोल के मेरे को फोन करके बोलना है आप लोग। बोलते ना, बस ये।